Welcome to AINA T V. ప్రధానమంత్రి Narendra Modi పెద్ద నోట్ల రద్దుపై తీసుకున్న నిర్ణయానికి ప్రజల మద్దతు ఉన్నదని మరోసారి నిరూపితమైంది. పెద్ద నోట్ల రద్దుపై కొన్ని ప్రతిపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ నవంబర్ ఇరవై ఎనిమిదిన భారత్ బంద్ కి పిలుపునిచ్చారు. అయితే ప్రతిపక్షాలు ఇచ్చిన భారత్ బంద్ పిలుపుకి ప్రజల నుంచి స్పందన కొరవడింది. దాంతో అక్కడక్కడ కొన్ని చోట్ల రాస్తారోకోలతో కాస్త హంగామా సృష్టించడం తప్ప ప్రతిపక్షాలు ఏమీ చేయలేకపోయాయి. Black Money భరతం పట్టడానికి ప్రధానమంత్రి Modi తీసుకున్న ఈ సాహసోపేతమైన నిర్ణయానికి ప్రజల మద్దతు ఉన్నదని ఈ సంఘటన ద్వారా మరొక్కసారి నిరూపితమైంది. ఇక Modi కూడా ఈ నిర్ణయంపై చాలా పట్టుదలగా ఉన్నాడు. ఇది ఆరంభం మాత్రమే అని Modi ఇప్పటికే ప్రకటించాడు కూడా. అంటే ఇది సినిమా రిలీజ్ కి ముందు టీజర్ రిలీజ్ చేసినట్టుగా అన్నమాట. పెద్ద నోట్ల రద్దుతో నల్ల కుబేరుల గుండెల్లో గుబులు రేకెత్తించడం వరకే ఈ టీజర్లో మనం చూశాం. ఇక ముందు ముందు ప్రధాని తీసుకోబోయే సంచలనమైన నిర్ణయాలు నల్ల కుబేరుల పీచు మనుస్తాయని అనడంలో ఎలాంటి సందేహం లేదు. టీజర్తోనే ఇంత సంచలనం సృష్టించిన Modi ఇక సినిమా రిలీజ్ అయ్యాక ఇంకెన్ని సంచలనాలకు తెరలేపుతాడో. సాధారణ ప్రజలలో ఆనందాన్ని కలిగించేలా వస్తున్న ఆ సినిమాని మనం వచ్చే సంవత్సరం చూస్తాము. ప్రస్తుతం దేశంలో ఉన్న నల్ల కుబేరులని ఒక ఆట ఆడించిన ప్రధానమంత్రి తరువాత కార్యక్రమంగా బయటి దేశంలో ఉన్న బ్లాక్ మనీని దేశానికి తీసుకురావడమే. దానికోసం ఇప్పటి నుంచే ప్రధాని Modi పావులు కదుపుతున్నట్టు సమాచారం. అంటే వచ్చే సంవత్సరంలో మనం చూడబోయే సినిమా మరింత రంజుగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు కదా. ఈ వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వార్తల కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.